హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు ఫేవరెట్ ప్రకాష్ వ్లాగ్స్. ఈరోజు మనం మాట్లాడబోయేది బాదామి కేవ్స్ గురించి. ఈ బాదామి కేవ్స్ అనేవి కర్ణాటక రాష్ట్రం నార్త్ కర్ణాటకలో లొకేట్ అయి ఉన్నాయి. హైదరాబాద్ నుంచి వన్ డే ట్రిప్కి వెళ్దాం అనుకుంటే బెస్ట్ లొకేషన్ బాదామి కేవ్స్. మన ఫ్యామిలీతో కానీ, ఫ్రెండ్స్తో కానీ, కపుల్గా కానీ ఎలా అయినా వెళ్ళొచ్చండి. ఇక్కడ వెళ్ళడానికి రెండు పద్ధతులు ఉన్నాయి. ఒకటి ట్రైన్ ద్వారా లేదా బస్ ద్వారా. ఒకవేళ మీరు ట్రైన్ ద్వారా వెళ్దాం అనుకుంటే మాత్రం మధ్యాహ్నం 3:30కి ఎక్కాలి. బాదామి రీచ్ అయ్యేసరికి ఎర్లీ మార్నింగ్ అండి, 2:30 to 3:30 అవుతుంది. కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుందేమో చూసుకోవాలి. లేకపోతే బస్ ద్వారా కూడా వెళ్ళొచ్చు. బస్ అయితే అమీర్పేటలో 8:30కి ఉంటుంది. 8:30కి ఎక్కితే 6:30కి బగల్కోట్ డిస్టిక్ అండి, అది డిస్టిక్ హెడ్ బగల్కోట్. బాదామి కూడా బగల్కోట్ డిస్టిక్ కిందనే వస్తుంది. బగల్కోట్ నుంచి 35 కిలోమీటర్ల దూరంలో బాదామి ఉంటుంది. రగ్గు ఒకసారి హాయ్ చెప్పండి. చాలా పెద్దగా ఉన్నాయి కొండలు అయితే. అసలు ఈ బాదామి కేవ్స్కి ఎలా వెళ్ళాలి? హైదరాబాద్ నుంచి వెళ్ళాలనుకుంటే ట్రైన్ బెటరా లేకపోతే బస్ బెటరా? అసలు మీరు ఎలా వెళ్ళారని మీరు క్వశ్చన్ చేస్తే నేను ఈ వీడియోలో మొత్తం డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అండి. వీడియో మొదటి నుంచి చివరి వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ప్రతిదీ మీకు ప్రతి ఇన్ఫర్మేషన్ అనేది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. నేనైతే బస్ చూస్ చేసుకున్నా, ఎందుకంటే ట్రైన్ మీకు ఇంతకు ముందే చెప్పినట్టు ఇక్కడ 3:30కి ఎక్కితే నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ 2:30కి దిగాల్సి వస్తుంది బాదామిలో. అప్పుడు దిగి ఆటో పట్టుకొని మళ్ళీ వెళ్ళి హోటల్ తీసుకోవడం ఇది కొంచెం కష్టంగా అనిపించి నేను బస్సు 8:30కి అమీర్పేటలో ఎక్కాను. పొద్దున్నే 6:30కి బగల్కోట్లో దిగానండి. బగల్కోట్ నుంచి 35 కిలోమీటర్స్, మీకు ముందుగా చెప్పినట్టే 35 కిలోమీటర్స్ ట్రావెల్ చేసి హోటల్ అయితే తీసుకున్నా. మీరు కూడా మీ వీలును బట్టి మీరు ఒకవేళ ప్రీ ప్లాన్ చేసుకుంటే ట్రైన్కి కూడా వెళ్ళొచ్చు. ఒకవేళ లేదు నైట్ జర్నీనే బెస్ట్, స్లీప్కి ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండకూడదు అనుకుంటే మాత్రం బస్ ప్రిఫర్ చేయమని నేనైతే చెప్తాను. బాదామిలో దిగిన తర్వాత బాదామి బస్ స్టాండ్ నుంచి కేవలం 2 to 3 కిలోమీటర్స్లో దూరంలోనే ఈ ఫోర్ట్ అనేది ఉంటుంది. ఈ కేవ్స్కి వెళ్ళడానికి మీరు ఎక్కువగా వందల రూపాయలు ఏం ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, ఎవరి చేతిలోనూ మోసపోవాల్సిన అవసరం లేదు. మీరు ఒక్కసారి గూగుల్ మ్యాప్ చూసుకోండి, కొంతమంది నడుచుకుంటూ కూడా వెళ్ళిపోతారు. ఒకవేళ మీరు బాదామి ప్లాన్ చేద్దాం అనుకుంటే మాత్రం 1 or 2 days అయితే బాదామికి సరిపోతుందండి. ఒకవేళ ఇంకా బాదామి చుట్టుపక్కల ప్రాంతం కూడా మీరు విజిట్ చేయాలనుకుంటే ఫేమస్ ప్లేసెస్ అయితే ఐహోలే, పటాదకల్, హంపి, ఇవైతే బాదామికి దగ్గరలో ఉన్నాయి. అంటే టూరిస్ట్ ప్లేస్ అంటే యాన్షియంట్స్ టెంపుల్స్. తర్వాత కొంచెం మార్నింగ్ 6:30కి బస్ దిగిన నేను వెంటనే అక్కడి నుంచి బాదామికి స్టార్ట్ అయిపోయాను. బాదామికి స్టార్ట్ అవ్వడానికి ముందే నేను ఒక వెహికల్ అయితే అరేంజ్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ అక్కడికి వెళ్ళడానికి ప్లాన్ చేసుకోవడానికి ముందే. తర్వాత నేను ఆ దారిలో బయలుదేరేటప్పుడు బాదామి గురించి, తర్వాత చుట్టుపక్కల ఉన్న ఏరియాలు, ఈ బాదామి కేవ్స్ గురించి ఇంతకు ముందు వినడమే కానీ పూర్తిగా ఎప్పుడూ దీని గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే నేను చేయలేదు. కాకపోతే ఇక్కడికి విజిట్ చేయడంతో దీని గురించి అయితే నేను తెలుసుకున్నా. ఈ బాదామిలో హిందూ, జైన, బౌద్ధులకు చెందిన గుహలు అయితే ఉన్నాయి. వాటి సముదాయం అన్నమాట బాదామిలో ఉన్న గుహలన్నీ. తర్వాత ఈ బాదామికి ఒక ప్రత్యేక స్థానం లభించింది. ఎందుకంటే భారతీయ శిల్పకళకున్న వాల్యూ ఏంటో మనకి ఇక్కడికి వస్తే ఖచ్చితంగా తెలుస్తుంది. అద్భుతమైన శిల్పకళను మనం ఈ కేవ్స్ లో అయితే చూడొచ్చు. ఈ బాదామిని ఇప్పుడు మాత్రం బాదామి అని పిలుస్తున్నారు, కానీ ఒకప్పుడు వాతాపి బాదామిగా దీన్ని పిలిచేవారు. ఎందుకంటే ఇది చాళుక్యుల రాజ్యానికి క్యాపిటల్ గా ఉంది. ఈ చాళుక్యులు 6వ శతాబ్దం నుంచి 8వ శతాబ్దం మధ్య కాలంలో ఈ బాదామిని ముఖ్య పట్టణంగా చేసుకుని పరిపాలించడం జరిగింది. ఈ బాదామి గురించి చెప్పాలంటే ఈ బాదామిలో ముఖ్యంగా గుహలు, 3 గుహలు ఉంటాయండి. టికెట్ తీసుకుని అయితే ఆ గుహలను చూడడానికి వెళ్ళాలి. ఆ గుహలను చూసుకున్న తర్వాత మళ్ళీ అదే విధంగా ఆ కొండ మీద నుంచి దిగి కొంచెం దూరం అయితే నడవాలి. ఎందుకంటే ఆ కోట, ఆ రాజకోట ఏదైతే ఉందో దాని దగ్గరికి మనం వెళ్ళాలంటే అదే దారిలోంచి వెళ్ళాలి. అక్కడ మనం ఆ రాజ్యంలో ఉన్నటువంటి దారి కానీ, లేకపోతే వాళ్ళు ఉన్నటువంటి భవనాలు కానీ, వాళ్ళు పైన కొండపైన రకరకాల టెంపుల్స్ అయితే నిర్మించారు పెద్దవి. ఇప్పుడు అయితే అవన్నీ ఖాళీగా ఉన్నాయనే చెప్పాలి. అందులో ఎక్కడ కూడా ఏం లేదు ఇప్పుడు. ఈ వచ్చే దారి అంతట్లో ఈ విషయాల గురించి తెలుసుకోవడం, తర్వాత అసలు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఇల్లు కానీ, ఆ ప్రాంతంలో రోడ్లు కానీ, పక్కన జనాలు కానీ అందరిని అయితే గమనించడం జరిగింది. కొంచెం మనకి అక్కడికి చిన్న వేరియేషన్ అయితే అనిపించింది నాకు. అయ్యా అంతే కదా, ఏ ప్రదేశంలోనైనా ఎవరికి ఉండే అలవాట్లు కానీ, ఎవరి జీవన విధానం కానీ వాళ్ళకే ఉంటది, అందరిది సేమ్ ఉండదని అయితే. ఈ వీడియో మొత్తం జర్నీనే ఉంటుందండి. అసలు హైదరాబాద్ నుంచి నాకు బాదామికి చేరడానికి ఎంత టైం పట్టింది, నేను ఎలా చేరుకున్నా, తర్వాత నేను రూమ్కి వెళ్ళే వరకు అయితే ఈ వీడియోని నేను ఎక్స్టెండ్ చేస్తున్నా. అసలు ఆ కోటకి వెళ్ళిన తర్వాత ఆ కోటలో ఉన్నటువంటి ప్రదేశాలు, తర్వాత అక్కడ ఉన్నటువంటి శిల్పకళ మొత్తం అవన్నీ నెక్స్ట్ వీడియోలో నేను చూపిద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే రెండింటిని కలిపి క్లబ్ చేస్తే వీడియో బాగా లెంత్ అయిపోతుంది. కాబట్టి ఇది మొత్తం జర్నీ, నెక్స్ట్ ఇది మొత్తం వ్యూస్. మొత్తం 3 ప్రదేశాలు అయితే మెయిన్గా ఉన్నాయి. ఒకటేమో గుహలు, రెండోది అయితే కోట, మూడోది అయితే బేతనాథ్ టెంపుల్ అని ఒకటి ఉంది. అది చాలా బాగుంది, అసలు పీస్ఫుల్ అనమాట. అక్కడైతే ఒక పెద్ద కొలను ఒడ్డున ఆ టెంపుల్. ఇప్పుడైతే టెంపుల్ మొత్తం అబాండెంట్ అయిపోయింది కానీ ఇంతకుముందు ఎలా ఉండేదో మనకు తెలీదు. కానీ దాని మీద ఉన్నటువంటి శిల్పకళ కానీ అక్కడ ఉన్నటువంటి ప్రశాంతత కానీ చాలా చాలా బాగా అనిపించింది నాకైతే. ఒక రకంగా హైదరాబాద్ నుంచి బగల్కోట్కే తక్కువ డిస్టెన్స్ ఏమో అనిపించింది. ఎందుకంటే బగల్కోట్ దిగిన తర్వాత బగల్కోట్ నుంచి బాదామికి వెళ్ళేటప్పుడు చాలా ఎగ్జైట్ అయ్యాను నేనైతే. ఆ 35 కిలోమీటర్స్ నాకు ఆల్మోస్ట్ 45 మినిట్స్ వరకు అయితే పట్టింది. మీరు చూడొచ్చు, బగల్కోట్ నుంచి బాదామికి అయితే ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాయి. మీరు ఇప్పుడు చూసిన రైల్వే స్టేషన్ కూడా బాదామి రైల్వే స్టేషన్. ఒకవేళ మనం ట్రైన్కి వస్తే అక్కడే దిగాల్సి ఉండేది. ఎప్పుడైతే బాదామిలోకి ఎంటర్ అయ్యానో ఇక చిన్నగా కొండలు అయితే కనిపించడం స్టార్ట్ అయినాయి. ఓకే, నాకు అప్పుడు అర్థమైంది, ఓహో ఇక మనం ఈ ఏరియాలోకి అయితే ఎంటర్ అయిపోయాను, ఇంకా త్వరలోనే మనం ఏదైతే ప్రదేశాన్ని చూడాలనుకుంటున్నామో దాన్ని చూడడానికి స్టార్ట్ అయిపోవచ్చు అని. నాకైతే రోడ్డు పక్కనే కొండలు కనిపించినాయి. అంటే నాకు అనిపించింది ఏంటంటే ఇప్పుడు మాత్రం ఇది పెద్దగా ఊరైపోయి కొద్దిగా ఎక్స్టెండ్ అయ్యి ఒకవేళ ఆ కొండలను పగలగొట్టి ఇల్లు కట్టేసుకున్నారేమో. ఒకప్పుడు మాత్రం కొంచెం ఇంకా కొండలు రోడ్డు మీదకే ఉండేదేమో, అప్పుడు ఊరు వేరేగా ఉండేదేమో. ఇప్పుడు ముందు రోజు రాత్రి మొదలైన ఈ సుదీర్ఘ ప్రయాణం బాదామి చేరడంతో ముగిసింది. బాదామి చేరుకున్న తర్వాత నేనైతే ఒక రూమ్ తీసుకోవడం జరిగింది. ఆ రూమ్లో కాస్త రెస్ట్ తీసుకుని ఇంకా తర్వాత నేనైతే గుహలు చూడడానికి బయలుదేరా. మీకు ఇంకో ముఖ్యమైన విషయం చెప్పాలండి, ఈ ప్రతి ఏరియాకి ఒక సీజన్ ఉన్నట్టే బాదామికి కూడా ఒక సీజన్ ఉంది. అంటే ఎక్కువ జనాలు వచ్చి ఎక్కువ రద్దీ పెరిగిపోయే నెల ఒకటి ఉంది. అది ఏదంటే జాన్యువరి. జాన్యువరి మొత్తం ఈ 30 డేస్ ఇక్కడ ఒక జాతరలాగా జరుగుద్ది. దానివల్ల బాదామికి జనాలు ఎక్కువగా రావడం, ఈ ప్లేసెస్ అన్నీ ఎక్కువగా ఎక్స్ప్లోర్ చేయడం జరుగుద్ది. ఒకవేళ మీరు రావాలనుకుంటే అప్పుడు రావచ్చు, కాకపోతే కొంచెం ఇబ్బంది అవుతుందేమో, ఎంత ఫ్రీగా చూడలేరేమో. దాన్ని బట్టి మీ వీలుని బట్టి ప్లాన్ చేసుకోండి. ఓకే, నేను వచ్చిన రూమ్ అయితే ఇదే. నాకైతే 1400 పడిందండి ఈ రూము. మీరు బాదామికి వచ్చిన తర్వాత కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. లాడ్జెస్ అయితే బాగానే అవైలబుల్గానే ఉన్నాయి. మీకు అందులో ఏది నచ్చిందో ఈ వీడియో మీకైతే నచ్చిందని నేను ఆశిస్తున్నాను. పార్ట్ 2 అసలు మిస్ అవుతుంది, చాలా బాగుంటుంది. మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, నాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది ఇంకా మరిన్ని మంచి వీడియోలు తీయడానికి. మీకు ఏదన్నా డౌట్ కానీ మీ అభిప్రాయం కానీ ఏదైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.